అయిపోయిందారా? ఇది 2019లో మారింది సార్ గ్లాసు, 2013 మోడలు. ఇగో అన్ని గ్లాసులు 13 ఉన్నాయి. అదొక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే 19 ఉంది. ఇగో 13, ఇగో 13. డిక్కీ గ్లాసు కూడా ఇగో 13, రివర్స్లో కనబడుతుంది. 2013. ఇగో 13. డోర్ ఒరిజినల్ ఉంది, డెంటింగ్ పెయింటింగ్ ఏం లేదు, షోరూమ్ నుంచి వచ్చిన కలరే. ఎయిర్ బ్యాగ్ ఉంది. ఏమైందిరా? ఇది ఒక చిన్న ఇది చిన్నగా దెబ్బ తాకింది సార్ బంపర్కు. ఓకే, ఎక్కడ రస్టింగ్ లేదు, డ్యామేజ్ కూడా లేదు. దీంట్లో ఇద్దరు మనుషుల్ని వేసుకపోవచ్చు. డిక్కీలో స్పేస్ బాగుంటుంది దీనికి. ఇది కూడా ఒరిజినలే, ప్లాస్టిక్ వెల్డింగ్ అది ఊసిపోయింది. ఒరిజినల్. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది సార్. అమ్మ, రివర్స్ కెమెరా ఉందా? సెన్సార్లు అవుతున్నాయి. కెమెరా కూడా ఉంది. స్టెప్నీ టైర్ కూడా బాగానే ఉంది. RXL. ఇక్కడ కూడా దెబ్బ తాకింది. బండికి డెంట్లు బాగున్నాయి సార్. బండి అయితే ఒరిజినల్ ఉంది కానీ అన్నీ ఆడింత ఈడింత తలిగించినట్టున్నారు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. 4 పవర్ విండోస్ ఉన్నాయి.
నార్మల్ ఏసీ ఉంది. రివర్స్ కెమెరా రన్నింగ్లో ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,30,800 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. మన అట్లా పట్టు. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లోపల శశి ఓకే, శశి చూసుకోర్రి. శశి అంటే ఈ అడ్డం ఛానల్ లెక్క కనబడేది సార్ శశి. అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ షోరూమ్ బానటే. సరే వేసే పేపర్ నీ దగ్గర ఉన్నాయా? అంతే కదా, ఏమన్నా ఉన్నాయా? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 18th December 2023 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. ఇది రెనాల్ట్ DUSTER RXL variant. ఇది 2013 4th month manufacturing, April manufacturing, 2013 August registration. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ 31, నాకు తెలిసి విశాఖపట్నము రాజమండ్రి ఇది రిజిస్ట్రేషన్. బండి నెంబర్ టోటల్ 9 వస్తుంది. నిన్న ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి రాత్రి బండి మాకు అప్పచెప్పి వెళ్ళిపోయారు. ఈరోజు ఉదయం వాషింగ్ వేయించి వీడియో చేస్తున్నా. మన దగ్గరికి చాలా దూరం దూరంకి వెళ్ళి కూడా వెహికల్స్ వచ్చి ఇక్కడ పెడుతుర్రు. నిజాయితీగా వాళ్ళు బండి తీసుకొచ్చి ఇక్కడ పెడితే వాళ్ళ సొంత బండ్లే, దొంగ బండ్లు కాదు. మనం కూడా అట్లనే బండి అమ్మి వాళ్ళకు దానికి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్ చేస్తున్నాం. ఏ కస్టమర్ వచ్చినా డైరెక్ట్ ఓనర్ టు ఓనర్టే మాట్లాడిస్తున్నాం. మీరు మీరే మాట్లాడుకోరు సార్, మాకు కేవలం 10,000 కమిషన్, అటో 10 ఇటో 10 ఇస్తే సరిపోద్ది. మీరు ఆయన దగ్గర బండి ఫ్రీ తీసుకపోయినా మాకు సంబంధం లేదు, కానీ మాకు మాత్రం కమిషన్ కావాలి. ఇది మేము చేసే రెగ్యులర్ పని. ఇదే బండి విషయానికి వస్తే 2013 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2013 8 నెలల రిజిస్ట్రేషన్ రెనాల్ట్ DUSTER RXL. బండికి టైర్లు 60-70% ఉన్నాయి. నాలుగిటికి నాలుగు. స్టెప్ని 30-40% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా మారలేదు. కానీ బండికి చిన్న చిన్న డెంట్లు 10 10 దాకా ఉంటాయి. ఎందుకంటే ఇటోగలు తగిలిచ్చి అటోగలు తగిలిచ్చి ఆడింత సొట్ట ఈడింత సొట్ట అట్లా డెంట్లు బాగా పడ్డాయి. 1,30,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2024 మే 31 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒకవేళ తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే సారు మనకి ఎన్ఓసి తీసిస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఆయన సారు పోయి తంబేసి ఇస్తాడు. దాని టోకెన్ నెంబర్ మీకు చెప్తే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 85 PS ఇది. ఇందులో 110 PS కూడా ఉంటుంది. ఇది 85 PS. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Power steering, power windows, Bluetooth connection, Android music system customer పెట్టించుకున్నాడు. Rear camera కూడా ఉంది. ABS brake వస్తుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. టైర్లు 60-70% ఉన్నాయి. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు. ఇది బ్రౌన్ కలర్, చాక్లెట్ కలర్ అంటాం మేము, నషబ్ కలర్ అని తెలుగులో అంటాం. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 1,30,000 కిలోమీటర్ తిరిగింది. రెనాల్ట్ DUSTER RXL 2013 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2013 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2028 8 నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు ఎక్కడైనా. ఒకవేళ ఇక్కడ గ్రీన్ ట్యాక్స్ కడితే టీఎస్ నెంబర్ అయిపోయి, టీఎస్లో గ్రీన్ ట్యాక్స్ కడితే టీఎస్ వాళ్ళకే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళ గ్రీన్ ట్యాక్స్ కడితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే పనిచేస్తుంది. మళ్ళీ దీన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి ఉండదు. ఒకవేళ అక్కడికి వెళ్ళి ఆ తర్వాత ఎవరైనా కొనుక్కొచ్చుకుంటే ట్యాక్సీ కట్టాల్సిందే. ఎందుకంటే ఒక ఉమ్మడి రాష్ట్రంలో 15 సంవత్సరాల జీవితకాలం ఉంటుంది. దానికి 15 సంవత్సరాలు గవర్నమెంట్కి వాళ్ళు అప్పుడు ట్యాక్సీ కట్టారు కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో అది రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మళ్ళీ గ్రీన్ ట్యాక్స్ కట్టేది సపరేట్ అయిన రాష్ట్రం, ఏ రాష్ట్రం అయినా కానీ సపరేట్ అయిన రాష్ట్రంలో కడతాం కాబట్టి సపరేట్ అయిన రాష్ట్రంకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు. బ్రౌన్ కలరు, 2013 నాలుగో నెల, 2013 8వ నెల రిజిస్ట్రేషన్ అయింది. RXL variant ఇది. 1,30,000 కిలోమీటర్ తిరిగింది. యాక్సిడెంట్ బండి కాదు, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఆ రైట్ సైడ్ ఒకటి క్వార్టర్ ప్యానల్ దగ్గర చిన్నగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. అయిన దాని మీద మళ్ళీ దెబ్బ తాకితే కలర్ పోయింది. మీకు పేస్ట్ బయటకు వచ్చింది కనబడుతుంది. లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. వెనకాల ముంగట బానట్ కాడ కానీ డిక్కీలో కానీ డిక్కీ కాడ కానీ ఎక్కడైనా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి కానీ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 3,90,000. 2024 మే దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.